Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అల్లూరి సీతారామరాజు వర్తక సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ కలయిక ఆటపాటలతో అలరించిన చిన్నారులు, మహిళలు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో పర్యాటకంగా ప్రసిద్ధిగాంచిన గాదిగుమ్మి జలపాతం ఆవరణలో గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట అల్లూరి సీతారామరాజు వర్తక సంఘం అధ్యక్షుడు లాలం నానిబాబు ఆధ్వర్యంలో మంగళవారం ఆత్మీయ కలయిక ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ కలయికకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కృష్ణాదేవిపేట ఎస్ఐ why Tarakeswararao మాట్లాడుతూ, నిత్యం వ్యాపార లావాదేవీలతో నిమగ్నమై ఉన్న వ్యాపారులు, కుటుంబ సభ్యులు ఒకే చోట ఈ విధంగా ఆత్మీయంగా అందరూ కలవడం సంతోషించదగ్గ విషయమని ఆయన అన్నారు. నిత్యం వ్యాపారాల్లో నిమగ్నమై ఉన్న వ్యాపారస్తులు సైబర్ నేరగాళ్లు వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఎవరైనా అపరిచిత వ్యక్తుల నుండి వచ్చిన లింకులు ఓపెన్ చేయరాదని, అలాగే ఓటీపీలు ఎవరైనా చెప్పమని అడిగితే చెప్పకూడదని అన్నారు. అలాగే మార్ఫింగ్ చేసిన వీడియోలతోనూ అందమైన అమ్మాయిలతో చాటింగ్ చేయించి డబ్బులు డిమాండ్ చేసే ముఠాలో కూడా అధికంగా ఉన్నాయని అన్నారు. వీటన్నిటి నుండి సెల్ ఫోన్లు వాడే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. సైబర్ నేరాల పట్ల అవగాహన పెంచుకుని ఎవరైనా మోసాలకు పాల్పడినట్లయితే 1930 ఫోన్ నంబర్కు సమాచారం అందించాలని తెలిపారు. అనంతరం వివిధ ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరి వర్తక సంఘం ఉపాధ్యక్షులు జోగినాథం, కార్యదర్శి చక్రి, శ్రీరం రెడ్డి, జోగుబాబు, రిటైర్డ్ ఉపాధ్యాయులు చింతల అచ్చిరాజులు తదితరులు పాల్గొన్నారు.
మా ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు, కొత్తగా వచ్చిన ఎస్పీ గారు మీ అందరికీ తెలియపరచమన్నారు. ఇది ఒక మంచి వేదిక. ఈ 2 నిమిషాలు జస్ట్ ఒకసారి కాన్సన్ట్రేషన్గా అందరూ ఏకాగ్రతతో వింటే మీ అందరికీ ఉపయోగపడే 4 విషయాలు చెప్తాను. ఈ మధ్యకాలంలో ఎక్కువగా సైబర్ క్రైమ్స్ అంటే ఎక్కువగా ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి. అది మీరు గమనించారు అందరూ. అంటే ఒక ఎగ్జాంపుల్, నర్సీపట్నంలో 1,75,00,000, అతను ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. 1,75,00,000 అంటే ఆయన జీవితం మొత్తం సంపాదించుకున్నటువంటి జీతం మరియు బెనిఫిట్స్, గవర్నమెంట్ నుండి వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ కలిపి దాచుకున్నారు. వాళ్ళ అబ్బాయి యుఎస్లో జాబ్ చేస్తున్నారు. ఆయనకి ఒక లింక్ వచ్చింది. ఆ లింక్ ఫార్వర్డ్ చేసి మీకు ఇలా సమ్ లాటరీ వచ్చిందండి, మీరు ఫస్ట్ ఒక 20,000 పంపించండి అని చెప్పి ఆ 20,000 నుండి 20 ల్యాక్స్, తర్వాత 40 ల్యాక్స్, తర్వాత 80 ల్యాక్స్, అలాగ అతన్ని ట్రాప్ చేసి 1,75,00,000 ఆయన తీసుకున్నారు. ఇప్పుడు దాని గురించి సెపరేట్ టీమ్స్ జిల్లా నుండి ఒక 2-3 టీమ్స్ మాట, అంటే సుమారు ఒక 30 మంది బృందం ఢిల్లీ, కర్ణాటక, బెంగళూరు ఇవన్నీ తిరుగుతున్నారు అన్నమాట. అయినా సరే ఆయనకి న్యాయం చేకూరుతుందని చెప్పలేని పరిస్థితి. అంతా కూడా చాలా ఎక్కడెక్కడ ఉంటారు, విదేశాల నుండి కూడా ఈ విధంగా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అంటే ఒక జీవితకాలం సంపాదించుకున్నటువంటి ఆయన కుటుంబం, ఆయన వారసత్వం ఉన్నటువంటి అమౌంట్ని కేవలం ఒక అరగంట, ఒక 1 అవర్లో మొత్తం ఫ్రాడ్ చేయగలిగారు. ఇంతకుముందు దొంగతనం అంటే ఇంటి దగ్గరకు వచ్చి, షాపుల దగ్గరకు వచ్చి తాళాలు ఎరగొట్టి తీసేవారు. ఇప్పటికీ జరుగుతున్నాయి. మీ అందరికీ మనం ఏంటంటే సీసీ కెమెరాలు కొద్దిగా పెట్టుకోమని చెప్తున్నాం. వర్తక సంఘం అందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి అండి.
ఒకరు కాకపోయినా ముగ్గురు నలుగురు కలిపి జస్ట్ ఒక మీకు ఒక అనుకూలంగా ఒక 4,000 రూపాయలు 5,000 రూపాయలతోనో ఒక HD cameras road వైపు పెట్టుకుంటే అలా మన మెయిన్ రోడ్డు మొత్తం కవర్ చేసుకోగలిగితే ఎవరైనా దొంగతనం కానీ బైక్ థెఫ్ట్ కానీ ఇంకేమైనా ఫిజికల్గా చేసినట్టుంటే అనుమానాస్పదంగా తిరుగుతున్నా వాళ్ళు మనం ఇమీడియట్గా ఒక క్యాచ్ చేసుకొని ఆ డేటా ఉంటుందండి. ఆ రాష్ట్రంలో ఎక్కడ తిరుగుతున్నా ఆ ఫొటోస్ పంపిస్తే ఖచ్చితంగా అది కొంతకాలానికి ట్రేస్ అవుతుంది. కానీ ఈ సైబర్ క్రైమ్ అనేది నేరం జరిగిన తర్వాత మీకు లాభం, I mean me property మీకు తెప్పించే కన్నా నేరం జరగకముందు మీరు అందరూ ఎలర్ట్గా ఉంటేనే దానికి ఎంతో ప్రయోజనంగా ఉంటుందన్నమాట. దాని గురించి 4 ఎగ్జాంపుల్స్ చెప్తానండి, దయచేసి అందరూ వినాలి. సైబర్ క్రైమ్ అంటే ఏంటంటే ఎల్లప్పుడూ నమ్మకమైన వెబ్సైట్ల నుండి మాత్రమే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్కి చాలా చిన్న మంది పిల్లల దగ్గర నుంచి చూస్తున్నాను, మొబైల్స్ వాడుతున్నారు అందరు ఇక్కడ పిల్లలు కూడాను. వాళ్ళకి తెలియదు ఏ లింక్ మంచిదో ఏ లింక్ బ్యాడ్దో. అంతెందుకు మన సీనియర్స్ మనకు కూడా తెలియదు, సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి కూడా తెలియదు. ఓ లింక్స్ వస్తాయి, లింక్స్ మీద క్లిక్ చేస్తాం, కొంత కామెడీ వస్తాయి, జబర్దస్త్ వస్తాయి, కింద లింక్స్ వస్తాయి. అలాగే కొన్ని వేరియస్ సినిమాల నుండి చిన్న చిన్న క్లిప్స్ వస్తాయి, అవి క్లిక్ చేస్తుంటాం. ఆ కింద లింక్స్ ఉంటాయి, ఆ లింక్స్ కానీ పొరపాటు మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఉన్నటువంటి సమాచారం మొత్తం కూడా నేరస్తులకు వెళ్ళిపోయి ఎంప్లాయ్మెంట్ గా ఒక 20-30 మంది సాఫ్ట్వేర్ లో నెలకు 10,000 లెక్క ఒక 10 మందిని ఎంప్లాయ్ చేసుకొని మీ ఇదే పని వాళ్ళకి రోజుకి 10 మందికి మోసం చేయడం వాళ్ళ ఉద్యోగం. కాబట్టి ఆ లింక్స్ నుండి మీ డేటా మొత్తం చోరీ చేసి దాని ద్వారా డెబిట్ కార్డ్స్, అదేవిధంగా ఏటీఎంస్, అదేవిధంగా వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్లోగా మీకు ఒక యూనిఫామ్ వేసుకొని మీరు మీ దగ్గర నుండి గంజాయి వచ్చింది, మీ దగ్గర నుండి కొకైన్ వచ్చింది, మీ అడ్రస్తో మీ ఆధార్ కార్డుతో వెళ్ళింది, మీ మీద మేము ప్రాసిక్యూట్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్ గా అని కొద్ది బెదిరించి కొంతమంది తర్వాత కాల్ చేసి మీరు ఒక 10,000 పంపించండి, తర్వాత 1,00,000 రూపాయలు పంపించండి, 2 లక్షలు పంపించండి, మేము కేసు లేకుండా చూస్తాం అనే విధంగా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మీకు ఏమైనా ఫస్ట్ ఇటువంటి థ్రెటనింగ్ వచ్చినా ఎక్కడైనా ఎవరికైనా సీనియర్ సిటిజన్స్ కొన్ని సందర్భాలు చెప్పకూడదు. మన దాంట్లో చాలా మంది సీనియర్స్ కూడాను జరిగే డెబిట్ కార్డ్స్ అని కానీ లేకపోతే ఆన్లైన్ ఓటీపీస్ అని ద్వారా కానీ, ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీకు జాబ్ వచ్చిందని కానీ జాబ్ ఫ్రాడ్స్ గురించి కానీ, ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీకు లాటరీ వచ్చింది, మీరు కొంత అమౌంట్ పే చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు పోను మీకు అమౌంట్ చెల్లించడం అవుతుందని చెప్పి చాలా నమ్మకంగా చేస్తారు. ఇంకా యువత అందరూ గమనించాల్సిన విషయం హనీ ట్రాప్ అండి. హనీ ట్రాప్ అంటే ఒక అందమైన అమ్మాయిలు మీతో చాటింగ్ చేస్తూ మీరు వెబ్సైట్స్ నుండి కొన్ని వెబ్సైట్స్ వాళ్ళు ఇస్తారు. ఆ వెబ్సైట్స్ దగ్గర మీరు పొరపాటున వెళ్తే మీ ఇన్ఫర్మేషన్ మొత్తం వారు చోరీ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర నుండి, మీ పేరెంట్స్ నుండి, సంఘంలో మీకు అగౌరవపరిచే విధంగా మీ దగ్గర నుండి అమౌంట్ తీసుకునే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఇదే బిజినెస్గా కొన్ని లక్షలు. అంటే సైబర్ క్రైమ్ గురించి మీరు ఇమీడియట్గా మీకు ఏమైనా అన్యాయం జరిగినా, మీ అకౌంట్ నుండి బ్యాలెన్స్ కట్ అవుతున్నా, లేకపోతే ఎటువంటి ఫ్రాడ్ కాల్స్ వచ్చినా, ఎటువంటి అనుమానం ఉన్నా 1930, మా జిల్లా ఎస్పీ గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 1930 నెంబర్కి మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా మీకు ఏం చేయాలో, ఒకవేళ ఏమైనా మీ దగ్గర నుండి అమౌంట్ వాళ్ళు తీసుకున్నా దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఫ్రీజింగ్ అంటే అతని అకౌంట్లో అయినా సరే డ్రా చేయకుండా ఆపడం అవుతుంది బ్యాంక్ ద్వారా. ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలనేది మీకు తెలియపరుస్తారు. మీకు ఏమైనా లేట్ చేసినట్లయితే మాత్రం ఆ అమౌంట్ అనేది వాడు డ్రా చేసినా లేకపోతే వేరే గూడ్స్లో తీసుకున్నా సరే దాన్ని రిటర్న్ చేయడం అనేది కొన్ని నెలలు, సంవత్సరాలు, కొన్ని కొన్ని సందర్భాల్లో చేయలేని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఇది ఒకటి మీరు అందరూ గమనించాలి. నెంబర్ ఎంత అండి? గట్టిగా చెప్పాలి. అంటే
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.